ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వాసులను పెద్ద పులి హడలెత్తిస్తోంది. పొలాల్లో పశువులపై దాడి చేస్తోంది. దీంతో పొలం వెళ్లాలంటేనే స్థానికులు బెంబేలెత్తిపోతున్నారు. ఎప్పుడు ఎటు నుంచి దాడి చేస్తుందో అని కంగారు పడుతున్నారు.
ద్వారకా తిరుమల మండలం రామసింగవరంలో ఉండేటటువంటి అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తుంది. ఇప్పుడు ఈ రోజు ఉదయం ఈ ప్రాంతంలో ఉండేటటువంటి దూడను కూడా ఎత్తుకుపోయి అది పూర్తిగా తినేసింది. ప్రస్తుతం ఆ పులి జాడను కనుగొనేందుకు అటవీ శాఖ సిబ్బంది మొత్తం కూడా శ్రమిస్తున్నారు. దాన్ని అది ట్రేస్ అయితే దాన్ని బంధించేందుకు ప్రస్తుతం ఒక బోన్ను కూడా ఇక్కడ తీసుకొచ్చారు. అయితే ఉదయం ఆ పులిని చూసినటువంటి రైతు దాని నుంచి తప్పించుకునేందుకు ఈ చెట్టెక్కి ప్రాణాలు అయితే కాపాడుకున్నాడు. అయితే పులి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉండేటటువంటి మనుషులకి దగ్గరగానే తిరుగుతున్నప్పటికీ కూడా ఎవరికి ఇప్పటికైతే హాని కలిగించలేదు. కానీ ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి ఈ ఆవులు కానీ గేదెలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిపైన దాడి చేసి అదైతే తినేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ అటవీ ప్రాంతంలో పులి సంచరిస్తున్నటువంటి ప్రాంతంలో ఇక్కడ ఉండేటటువంటి అటవీ సిబ్బంది అటవీ శాఖ సిబ్బంది అంతా కూడా దాని అడుగుజాడలను కనుగొని అది ఎటువైపు వెళ్ళింది అనేటటువంటి ఆరా అయితే తీస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు మనం, ఈ మందులో ఉండేటటువంటి ఒక దూడని పులి ఉదయాన్నే ఎత్తుకుపోయి తినేసినటువంటి పరిస్థితి. ఆ సమయంలో రైతులందరూ కూడా ఇక్కడ ఉండేటటువంటి ఆ రైతు కంగారు పడ్డాడు. ఆ విషయం స్థానికులకి చెప్పడంతో వారందరూ కూడా ఇక్కడికి వచ్చి చేరుకున్నారు. మనతో మాట్లాడేందుకు స్థానికులు ఉన్నారు. ఏంటి పులి ఏ సమయంలో వచ్చిందని మీకు సమాచారం ఉంది? మొత్తం ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటి?
మాకు ఐదు ఐదున్నర టైంలో వచ్చిందని మాకు సమాచారం ఉందండి. దాని గురించి మా వాళ్ళందరూ కలిసి పులి పులి అనడంలో ఏంటని వచ్చేటడికి మా వాడు ఉరికెత్తికి చెట్టు ఎక్కేసాడంట. చెట్టు ఎక్కితే ఏంటా అనే సమయం వచ్చేటడికి దూడ తినేసిందని చెప్పని తెలిసిందండి. ఈ లోపల ఫారెస్ట్ వాళ్ళకి వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళందరూ వచ్చారండి. వచ్చి అంతా ఎతుకుతున్నారండి. ఏదైంది మరి తెలియాల్సి ఉందండి.
అంటే గతంలో ఎప్పుడైనా ఇటువంటి ఎప్పుడైనా అటువంటి చూసారా, లేకపోతే అసలు మామూలుగా ఇదంతా కూడా అటవీ ప్రాంతం ఏ సమయంలో ఇక్కడ మీరు ఆవులు మేపడానికి కానీ ఆ సమయంలో వస్తుంటారు?
మా ఎప్పుడు చూడలేదండి అసలు మేము. అంటే పులి వచ్చిందన్న సమాచారం మా వాళ్ళు కూడా ఎలక్ట్గా ఉన్నారు. అయితే ఎందుకైనా మంచిదని చెప్పని అందరం కూడా జాగ్రత్తగానే ఉన్నాం. అలాంటిది దూడ తినేసిందని వరకు మాకు అందరికీ భయంకరంగా ఉందండి.
ఇప్పుడు గ్రామంలో పరిస్థితి ఏంటి? మొత్తం ఇప్పుడు చాలా చోట్ల టంకులు కూడా వేస్తున్నారు.
లేదండి, ఇప్పుడు పొలాల్లో అసలు ఎవరు కూడా వెళ్ళొద్దన్నారండి. ఎవరు వెళ్తలేదండి. పొలం గట్టా ఎవరు వెళ్ళొద్దన్నారు, వెళ్తలేదండి. ఇది ఏదైనా తెలిసిన తర్వాత అప్పుడు వ్యవసాయ పనులకు కానీ గట్టా వెళ్తారు కానీ చాటింపు కూడా వేశారండి ఊళ్ళో గ్రామంలో.
ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం ఈ ఏలూరు జిల్లాలో గడిచిన నాలుగైదు రోజులుగా నల్లజర్ల అలాగే దెందులూరు, ద్వారకా తిరుమల మండలాల్లో పులి ఎక్కువగా సంచరిస్తోంది. ప్రస్తుతం అటవీశాఖ సిబ్బంది అయితే దాన్ని అడుగుజాడలను బట్టి ఎటువైపు వెళుతుంది అనేటటువంటి సమాచారం పూర్తిగా సేకరిస్తున్నారు. బంధించేందుకు ఆ బోన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటి వరకు ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి దాని కదలికలపైన అయితే ఇప్పటికీ ఫోకస్ పెట్టారు. కానీ స్థానికులు అయితే మాత్రం చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఈ చుట్టూ అటవీ ప్రాంతం కావడంతో ఇప్పటికైతే ఎవరు కూడా పనులకు వెళ్ళినటువంటి పరిస్థితి. అటవీ శాఖ సిబ్బంది కూడా వాళ్ళకి సాయంత్రం పూట్ల కానీ అటవీ ప్రాంతంలోకి వెళ్ళేటప్పుడు కానీ ఒక్కరు కూడా వెళ్ళొద్దనేటటువంటి సూచనలు అయితే చేస్తున్నారు. పెద్ద పులి సంచరిస్తున్నటువంటి సమయంలో ద్వారకా తిరుమల మండలంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా నుంచి.